హాయ్ అండి, టుడే స్పెషల్ మునక్కాడ పప్పు చారు అండి. చూడండి, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఎలా చేయాలో చూద్దామండి. 2 ములక్కాడలు తీసుకొని నేను కుక్కర్లో ఒక్క విజిల్ వేయించుకుంటున్నానండి. చూడండి, ఒక్క విజిల్కి ములక్కాడంతా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇది ఒక బౌల్లో తీసుకుందామండి. ఇలా బౌల్లో తీసుకునేసి అందులోకి ఒక కప్పు కందిబ్యాళ్ళు వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ నూనె వేసుకొని 2 విజిల్ బ్యాళ్ళు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఒక కప్పులో చింతపండు నానేసుకుందాం. చూడండి, 2 విజిల్కి కందిబ్యాళ్ళు అంతా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇది పాముకుందామండి. చూడండి, బాగా మెత్తగా పాముకునేసి సైడ్లో పెట్టుకుందాం. చూడండి, బ్యాళ్ళ 2 విజిల్కే బాగా ఉడికిపోయింది కదా. ఇలా పాముకునేసి సైడ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇందాక ఉడికించి పెట్టుకున్న ములక్కాడలు కూడా అందులోనే వేసుకుందామండి. చింతపండు రసం వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, రసం పొడి అండి, 1 స్పూన్ రసం పొడి వేసినాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇవన్నీ వేసుకుని ఒకసారి కలిపి సైడ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ చారుకి మనం పోపు పెట్టుకుందామంట. ఒక బౌల్ తీసుకునేసి అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని ఆవాలు జీలకర్ర వేగినాయి కదా. ఇప్పుడు వెల్లుల్లి అండి, కొద్దిగా ఒక హాఫ్ ఆనియన్, కరివేపాకు, ఎండు మిరపకాయ అండి. ఇదంతా బాగా బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా అంతా బాగా బ్రౌన్ కలర్ వస్తూ ఉంది కదా. ఇప్పుడు టమాటో అండి, ఒక టమాటో తీసుకున్నానండి. ఆ టమాటో అంతా బాగా ఫ్రై చేసుకుందామండి ఆయిల్లో. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక ఉప్పు కారం అంత కలిపి పెట్టుకున్నాం కదా పప్పుచారు, అందులో వేసుకుందామండి. ఒకసారి కలుపుకునేసి ఒక 5 నిమిషాలు ఉడికిద్దామండి. చూడండి, ఇప్పుడు పప్పుచారు బాగా ఉడుకుతూ ఉంది కదా. ఒక 5 నిమిషాల తర్వాత ఇందులో కొద్దిగా బెల్లం వేసుకుందామండి. బెల్లం వేసుకుంటే పప్పుచారు చాలా టేస్టీగా వస్తుందండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు బెల్లం, లేదంటే లేదు. మా ఇంట్లో అయితే మేము బెల్లం వేస్తామండి. చూడండి, పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. బాగా ఉడుకుతూ ఉంది కదా. బెల్లం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించినానండి. ఇక రెడీ అయిపోయిందండి ములక్కాడ పప్పుచారు. చాలా టేస్టీ ఉంటుందండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి.